జై సాయి. సాయికి ఏది ఇష్టమో వాటిని ప్రేమతో బాబాకు నివేదించడమే గొప్ప సేవ అండి. భార్యాభర్త ప్రేమను పొందాలనుకుంటే, అంటే భార్య భర్త ప్రేమను పొందాలనుకుంటే, భర్త పుష్టిగా తినాలనుకుంటే ముందు భర్తకి ఏమి ఇష్టమో తెలుసుకోవాలి కదండి. అదేవిధంగా బాబా ప్రేమను భక్తుడు పొందాలి అని అనుకుంటే, బాబా సంతోషంగా స్వీకరించాలి అని అనుకుంటే బాబాకు ఏది ఇష్టమో మనం ముందు తెలుసుకోవాలండి. వాటిని మనం కనుక సమర్పిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ భక్తులకు సాధారణ మానవుని వలె మనోనాశనం చేసిన మహాత్ములకు కూడా ఇష్టమైనవి అయిష్టమైనవి ఉంటాయా అని సందేహం కలుగుతుంది. మహాత్ములకు కూడా రుచులకు లోపడతారా, రుచితో తింటారా అనే ప్రశ్నలు కలుగుతాయండి. వాస్తవంగా బ్రహ్మానంద పరమసుఖంలో రమించే మహాత్ములకు, అంటే ఆత్మానందం పొందే మహాత్ములకు ఇష్టమైనవి అయిష్టమైనవి ఏమీ ఉండవండి. అందుకే మొదట్లో బాబాగారు పశువులు త్రాగే నీరు బాబాగారు త్రాగేవారండి. మరి ఈ విధంగా ప్రత్యేకంగా మహాత్ములు తినడానికి కారణం ఏమంటే భక్తుల ప్రేమ. ఎవరు నిండు మనస్సుతో దేనిని ఒక భక్తుడు సమర్పిస్తాడో దానిని ఎంతో ప్రేమతో గురువు తింటాడండి. మానవులు రుచికి లోబడి తింటే మహాత్ములు ప్రేమకు లోబడి తింటారంట. ఇది అసలు రహస్యం అన్నమాట. అంతేకాకుండా ఈ విధంగా కొత్తవారు వీరిని ఆదర్శంగా తీసుకొని బాబాని సేవించే అవకాశం కలిగింది. అర్థమైందండి? అంటే మనం వీళ్ళని ఆదర్శంగా తీసుకొని బాబాని సేవించే అవకాశం కలిగింది మనకి. మనం ప్రేమతో ఏమి సమర్పించినా బాబా తింటాడు కదా, అందులో సందేహమే లేదు. కానీ ప్రత్యక్షంగా సేవించిన భక్తులు నివేదించిన సమర్పిస్తే ఆ విధంగా పుణ్యాత్ముల అనుభవాల్లో సాయి రూపము, సన్నివేశం మన కళ్ళల్లో కదులుతూ ఉంటాయండి. ఆ సన్నివేశం గుర్తొస్తుంది కదా మనకి, హృదయం భక్తితో నిండుతుందండి. అంటే మనకి ఒక భావోద్వేగం కలుగుతుంది, ఒక తన్మయత్వం, పారవశ్యం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది అనమాట. ఇదే మనకు ఒక గొప్ప సేవ సాధన అవుతుంది మనకి బాబా అనుగ్రహం పొందటానికి. మనం ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకున్నప్పుడు సాయికి ఏమి ఇష్టమో వాటిని మనం వండి భక్తులకు పెడితే బాబా చాలా ఆనందపడతాడండి. కారణం, అన్ని నోర్లు సాయివే కదా, కాబట్టి అన్ని హృదయాల్లో ఉండేది సాయే, కాబట్టి సర్వభోక్త సాయే. అంటే అన్ని రూపాల్లో ఉండి స్వీకరించేది ఆయనే. ఎవరు? బాబాగారు. కాబట్టి మనం సులభంగా అపారమైన పుణ్యాన్ని, అనుగ్రహాన్ని మనం పొందాలనుకుంటే బాబాకు ఏమి ఇష్టమో మనం తెలుసుకొని దాన్ని ఆచరించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఫస్ట్ది రొట్టె బెల్లం, సంగటి పాలు.
రొట్టె బెల్లం కలిపి అలాగే సంగటి పాలు అన్నమాట. బాబావారు పై పదార్థాలు అంటే ఇప్పుడు నేను చెప్పిన పదార్థాలు తినేవారని మనకు తాత్యా ద్వారా తెలుస్తుందండి. తాత్యా సాయిని ఎలా సేవించారో అతని మాటల్లోనే విందాం, నేను చెప్పడమే ఉందిలే. కానీ ప్రతిరోజు ఉదయం 8-9 గంటల మధ్య బాబాకు నేను రొట్టె, బెల్లం, పాలు ఆహారంగా సమర్పించేవాడిని. ప్రతిరోజు రాత్రి నేను మసీదు కొన్ని రొట్టెలు కానీ సంగటి ముద్దలు కానీ తీసుకెళ్ళి బాబా ముందు ఉంచేవాడిని. ఆ రొట్టెల్లో 3 వంతుల భాగాన్ని ముక్కలు చేసి వాటితో పాలు బెల్లం కలిపేవాడిని. బాబా దాన్ని తినేవారు. ఈ విధంగా తినడం మా ప్రాంతం వైపు ఆచారంగా ఉండేది. కర్నూలు, కడప, రాయలసీమలు ఈ విధంగా తింటారంటండి ఆ స్వామి చెప్తున్నారు. నేను కూడా ఈ విధంగా ఎన్నోసార్లు తిన్నాను. కాబట్టి సాధక రొట్టెను ముక్కలుగా చేసి ఆ ముక్కలను బెల్లాన్ని పాలల్లో కలిపితే చాలా మధురంగా ఉంటుంది. దాన్ని సాయికి ప్రేమతో నివేదించమని చెప్తున్నారు అనమాట. ఇక రెండవది సేమియా పాయసం. ప్రతిరోజు మధ్యాహ్నం లక్ష్మీబాయి సేమియా పాయసం చేసి నియమంగా మసీదుకు వచ్చి బాబాకు నివేదించేదండి. బాబా కొద్దిగా తిని మిగిలిన భాగాన్ని రాధాకృష్ణ ఆయికి పంపేవారు. కాబట్టి బాబాకు సేమియా పాయసాన్ని ప్రేమతో నివేదించండి. ఇక బెండకాయ కూర. 1909లో నాచిని అన్నను ఆపరేషన్ కోసమని ముంబైకి తీసుకెళ్లారు. ఆ సమయంలో ఒక సాధువు నాచిని అన్నగారి ఇంటికి వచ్చి నాకు బెండకాయ కూర పెట్టమన్నాడు. అందరూ తినగా మిగిలింది సాధువుకి ఎలా పెట్టేది, నేను పెట్టలేను అన్నాడు నాచిని వదిన. అప్పుడు ఆ సాధువు పర్వాలేదు పెట్టమ్మా అని స్వీకరించాడు. ఆపరేషన్ విజయవంతంగా జరిగిందండి. ఇది జరిగిన 4 సంవత్సరాల తర్వాత నాచిని షిరిడీకి వెళ్ళినప్పుడు బాబా నేను మీ ఇంటికి వచ్చి బెండకాయ కూర తిన్నాను తెలుసా అని అన్నారు. కాబట్టి బాబాకు బెండకాయ కూరను ప్రేమతో నివేదిస్తే బాబా సంతోషిస్తాడు. అలాగే పోలీలు అంటే ఈ విషయం మనకు నానా చందోర్కర్ ద్వారా తెలుస్తుందండి. బాబాయే స్వయంగా పోలీలు చేసి నివేదించమన్నారంట. వీటిని మా వైపు భక్ష్యాలు అంటారు, కడప జిల్లా కేసు. భక్ష్యం పాలు కలిపితే చాలా మధురంగా ఉంటుందంట. ఇది బాబాకు నివేదించండి. అలాగే కిచిడి అన్నమంట. ఒకరోజు సాయి ఒక భక్తురాలు దర్శనం ఇచ్చి కిచిడి భోజనం పెట్టు అన్నారట. ఆమె ఎంతో ప్రేమతో దాన్ని తీసుకొని షిరిడీకి వచ్చింది. కానీ అప్పటికే సాయి నిద్రించడానికి తెరలు దించారంట. ఆమె లోపలికి పోవాలని ప్రయత్నిస్తే భక్తులు అడ్డుకున్నారు. ఆమె వారిని లెక్క చేయకుండా తన చేతులతో తెరను తొలగించి ఆమె లోనికి వెళ్ళిందనమాట. బాబాగారు కిచిడీ కోసమే ఎదురు చూస్తున్నారు అన్నట్లుగా అనిపించింది ఆమెకు. బాబా ఎంతో సంతోషంగా దాన్ని తిన్నారంటండి. భక్తుడా ఇక ఆలస్యం ఎందుకు, భక్తులైన మనం ఇంకా ఆలస్యం చేయకూడదు. కిచిడి అన్నాన్ని బాబా గారికి భక్తితో మనం నివేదన చేద్దాం. అలాగే వంకాయ కూర అండి. వంకాయ కూర ప్రాముఖ్యం పురంధరే దంపతుల ద్వారా మనకు అవగతం అవుతుంది. ఒకసారి పురంధరే శ్రీమతితో కలిసి షిరిడీకి బయలుదేరుతుండగా బాబాకు వంకాయ కూరగా పెరుగు పచ్చడి చేసి పెట్టమని ప్రేమతో శ్రీమతి తర్కడ్ 2 వంకాయలు ఇచ్చిందంటండి. శ్రీమతి పురంధరే పెరుగు పచ్చడి చేసి సాయికి నివేదించింది. బాబా ఎంతో మెచ్చుకొని సంతోషంగా తిన్నారు, భక్తులకు పంచారు. వెంటనే బాబా నాకు ఇప్పుడే వంకాయ కూర తినాలనిపిస్తుంది అని అన్నారట. ఈ విషయం రాధాకృష్ణమాయికి చెప్తే అది వంకాయల కాలం కాదు కదా, అందుచేత ఏం చెయ్యాలో ఆ అమ్మాయికి తోచలేదు, ఆయికి, రాధాకృష్ణమాయికి. మరి ఏం చేయాలి ఇప్పుడు అంటే అసలు వంకాయ పచ్చడి తెచ్చింది ఎవరని విచారించారంటండి. శ్రీమతి పురంధరే అని తెలిసింది. ఆమెను వంకాయ కూర చేయమన్నది రాధాకృష్ణమాయి. బాబా సంతోషంగా కూర తిన్నారు. కాబట్టి వంకాయ కూరను మనం బాబాకు నివేదిస్తే బాబా సంతోషపడతాడు. బాబాకు ఏ పండు అంటే ఇష్టం అంటే జామ పండ్లు అంటే ఇష్టం అండి. లాలాజీ అనే భక్తుడి ద్వారా ఏ విషయం తెలిసింది. రేగు పండ్లు అంటే సాయికి ఇష్టం అని తాత్యా ద్వారా తెలిసింది. మామిడి పిందెల ఊరగాయ, మామిడి పండ్లు, ద్రాక్ష పండ్లు అంటే సాయికి ఇష్టమని భానుతాయి అనే భక్తురాల ద్వారా మనకు తెలిసిందండి. వీటిని కూడా మనం బాబాకి నివేదిస్తే బాబా సంతోషపడతాడు. బాబాకి ఇష్టమైన స్వీట్ ఏంటంటే రవ్వ కేసరి అండి అనమాట. అలాగే బాబాకు పూలంటే ఇష్టం అండి, గులాబీ పూలంటే సాయికి ఇష్టమైంది కాబట్టి దాన్ని కూడా చక్కగా మనం నివేదించవచ్చు. అలాగే ఉల్లి చట్నీ అన్నా కూడా బాబాకి ఇష్టము. ఈ విషయం మనకు దాసగణు ద్వారా అవగతవుతుంది. ఒకరోజు బాబా గారు గణం ఉల్లితో చట్నీ చేసి దాన్ని నాకు నివేదించి నీవు కూడా తిను అన్నారు. బాబా గారు స్వయంగా కోరారు కాబట్టి ప్రేమతో ఉల్లి చట్నీని నివేదించాలి మనం. కాబట్టి ఈ రకంగా కొంతమంది భక్తుల ద్వారా మనకు తెలిసింది ఏమిటి అని అంటే బాబా గారికి ఏ ఏ పదార్థాలు ఇష్టము అని. ఇష్టము అని అంటే ఇందాక చెప్పుకున్నాం కదండి, వాళ్ళకి ఇష్టాలు అయిష్టాలు ఏమి ఉండవండి. కాకపోతే ఆ భక్తులు ప్రేమతో నివేదించారు కాబట్టి బాబా గారు దాన్ని ఇష్టంతో స్వీకరించారు. కాబట్టి ఆ పదార్థాన్ని మనం బాబాకు సమర్పించడం ద్వారా ఆ అనుభవాన్ని మళ్ళీ మనం నెవరం వేసుకున్నట్టు ఉంటుంది, బాబాకు కూడా గుర్తు చేసినట్టు ఉంటుంది, బాబా సంతోషపడతాడు. అయితే అసలు నువ్వు ఏ పదార్థం పెట్టినా సంతోషంగా పెడితే, అంటే ప్రేమతో పెడితే ఆయన సంతోషిస్తాడు. ఒకరోజు ఎప్పుడు నేను మామూలు పటిక బెల్లం పెట్టేవాడిని. ఎందుకో నేను పాలకోవాలు కొనాలని ఒక పావు కేజీ కొని తీసుకొచ్చి గూట్లో పెట్టానండి. ఉదయాన్నే గురువారం కదా పెడదాము అని. ఫస్ట్ టైం అప్పుడుదా పటిక బెల్లమే పెట్టేవాడిని. బాబా తింటారు అన్న విశ్వాసంతో ఏమని తెచ్చాను, నిజంగా ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు తింటారని తీసుకెళ్తే వాళ్ళు తీసుకెళ్ళి తింటే సంతోషిస్తారు కదా బాగా. నా కోసం తెచ్చారు, మా డాడీ తెచ్చాడు, మా అన్నయ్య తెచ్చాడను, మా తాతయ్య తెచ్చాడను, ఇట్లా ఉంటుంది కదా ఒక ఇది. అట్లా బాబా గారికి నేను ఎప్పుడైతే తీసుకొచ్చానో ఆ రోజు రాత్రి కలలో బాబా గారు తన సంతోషాన్ని తెలియజేశారు. అంటే నేను కల్లోనే స్నానం చేసి ఆ పాలకోవా పట్టుకొని వెళ్తున్నాను. గుళ్ళో అడుగు పెట్టగానే బాబా యొక్క రెండు కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు కారుస్తున్నారు బాబా గారు సంతోషంతో. ఎంతలా కారిపోతున్నాయంటే ఒక వరదలా ప్రవహిస్తుంది అనమాట. ఆ గది నిండా నిండిపోతుంది, బాబా గారు ఉన్నటువంటి ఆ గర్భగుడి నిండా కూడా నిండిపోతుంది నీరు. అంత ఎక్కువగా సంతోషపడ్డారనమాట. నేను ఆ నీళ్లు తాగితే ఎంతో మంచిదేమో అని నేనేం చేశాను అని అంటే కొద్దిగా నీరు దాచి చల్లుకొని మిగతా బాటిల్లో పడదామని బాటిల్ తీసుకెళ్ళి దగ్గర పెట్టేటప్పటికి ఆగిపోయింది. అంటే అంటే బాబా గారు ఎంతగా సంతోషించారో చూడండి. అంటే మనం భక్తితో ప్రేమతో పెడితే బాబా గారు ఏదైనా స్వీకరిస్తారండి. తినే పదార్థం ఏదైనా వాళ్ళు రుచికి లోబడి తినరండి. కాబట్టి ఈ పదార్థాలు పెట్టు, లేదు అని అంటే నువ్వు భక్తితో ఏ పదార్థం పెట్టినా కూడా బాబా సంతోషంతో స్వీకరిస్తారనమాట. జై సాయిరామ్, జై జై సాయిరామ్.